pathapatnam ఎమ్మెల్యే MGR ఆద్వర్యంలో మోదీ సభకు భారీగా తరలి వెళ్లిన పాతపట్నం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. పాతపట్నం నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు విశాఖపట్నం విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమావేశానికి పాతపట్నం నియోజకవర్గం నుండి గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని 5 మండలాల నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలి వెళ్తున్నారు. ఈ సమావేశానికి 10 బస్సులు, 165 కార్లతో సుమారు 2500 మంది తరలి వెళ్లారు.
MGR నాయకత్వం! MGR నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! జై జనసేన! జై జనసేన! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! రామ్మోహన్ నాయుడు నాయకత్వం! రామ్మోహన్ నాయుడు నాయకత్వం! మామిడి గోవిందరావు నాయకత్వం! జై తెలుగుదేశం!
జై MGR!
జై MGR!
జై MGR!
జై MGR!
నాయకత్వం! MGR నాయకత్వం! MGR నాయకత్వం! జనసేన నాయకత్వం!
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! పవన్ కళ్యాణ్ నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నాయకత్వం! జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం!